అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి పదిహేడో తారీఖు నందు చిత్తూరు జిల్లా వీకోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో నూట పది నుంచి నూట ఇరవై రూపాయలు సెంట్ వైట్ చామంతి కిలో నూట పది నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు పూర్ణిమ యెల్లో చామంతి కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో ఎనభై నుంచి నూట పది రూపాయలు వైలెట్ చామంతి కిలో నూట అరవై నుంచి నూట ఎనభై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు మురాబల్ రోస్ వంద నుంచి నూట అరవై ఐదు రూపాయలు ఆర్కాసి కిలో తొంభై నుంచి నూట పది రూపాయలు ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఆరు రూపాయలు ఐశ్వర్య చామంతి కిలో నూట ఇరవై నుంచి నూట యాభై ఐదు రూపాయలు ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్క్ను నొక్కండి ధన్యవాదాలు